సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, Singer Kalpana గారు ఆత్మహత్య యత్నం చేశారని నిన్నంతా కూడా ప్రచారం జరిగింది. కాకపోతే ఇప్పుడు ట్విస్ట్ ఏంటంటే సార్, ఆమె ఆత్మహత్య ప్రయత్నం చేయలేదని చెప్పేసి వాళ్ళ డాక్టర్ అయితే చెప్తున్నారు. సో ఫ్యామిలీలో కూడా ఎటువంటి ఇబ్బందులు ఏం లేవు, అందరం కూడా హ్యాపీగా ఉన్నాం, కోలుకున్న తర్వాత మీకే అంత తెలుస్తుంది అన్నట్టుగా వాళ్ళ డాక్టర్ అయితే మాట్లాడుతుంది. మరి ఇప్పుడు వరకు జరిగిన ప్రచారం అది అంటే ఎలా జరిగింది, మీరేం చెప్తారు సార్ దానికి సంబంధించి?
అంటే ఒక గందరగోళం జరిగింది. ఆవిడ టూ డేస్ నుంచి బయటకు రావడం లేదు, రెండు రోజుల నుంచి బయటకు రావడం లేదు అనేది మొదట కంప్లైంట్. ఆ కంప్లైంట్ నుంచి వెళ్ళి తలుపులు పగలగొట్టారు. తలుపులు పగలగొట్టే పరిస్థితి వచ్చిందంటేనే ఆవిడ ఏదో ఒక గందరగోళంలో ఉందని. అయితే రెండు రోజుల నుంచి ఆవిడ టాబ్లెట్లు వేసేసుకుని ఉంటే పరిస్థితి అలా ఉండేది కాకపోవచ్చు. అంటే జస్ట్ ఆవిడ అంతకుముందు ఎప్పుడో వేసుకుని ఉండొచ్చు, వేసుకుని ఆ నిద్రలో వీళ్ళు తలుపులు కొడితే వినిపించి ఉండకపోవచ్చు. ఆవిడ బయటకు రాకపోవడానికి కారణం ఏదైనా కావచ్చు. ఆవిడ బయటకు వచ్చే పని ఉండక బయటకు వచ్చి ఉండకపోవచ్చు, లేదు ఆవిడ పర్సనల్గా ఏదైనా డిస్టర్బ్డ్గా ఉండి ఉండొచ్చు. ఆ డిస్టర్బ్డ్గా ఉండటం వలన రాకపోయి ఉండొచ్చు. ఇప్పుడు కొత్తగా చెప్తున్నది ఏంటంటే, జనరల్గా ఆవిడ ఒక టాబ్లెట్ వేసుకుంటారు, వేసుకున్న విషయం మర్చిపోయి మళ్ళీ వేసుకోవడం వలన ఈ ప్రమాదం సంభవించింది, ఇది ఆత్మహత్య కాదు అనేది అక్కడ చెప్పారు. కానీ ఇదే సమయంలో ప్యారలల్గా ఇంకొక వార్త హాస్పిటల్ నుంచి బయటకు వచ్చింది. నా పెద్ద కుమార్తె నా దగ్గర రావడానికి తిరస్కరించడం వలన గాయపడి ఈ అఘాయిత్యానికి పాల్పడినట్టుగా ఆవిడ చెప్పినట్టుగా ఒక వార్త హాస్పిటల్ నుంచి లీక్ అయినట్టుగా ఒక సమాచారం మార్కెట్లో సర్క్యులేషన్ అయింది.
పోలీస్ స్టేట్మెంట్ అది అంటారు సార్.
పోలీసు వారే పోలీసు వారి అధికార ముద్రతో బయటకు వచ్చిన ప్రకటన. ఆ ప్రకటనని ఈవిడ ప్రకటనని పక్కన కూర్చోబెట్టి చూస్తే కొంత గందరగోళం ఉంది అక్కడ అనేది అర్థమవుతుంది. అంటే ఆవిడ ఏదో కొంత డిస్టర్బెన్స్లో ఉన్నమాట వాస్తవమే. అయితే ప్రపంచానికి చెప్పుకోవాల్సిన అవసరం ఏం లేదు, ఎందుకంటే ఎవరు షేర్ చేసుకుంటాడో తెలియదు. ఇప్పుడు ఆ పెద్ద కూతురే వచ్చి ప్రపంచానికి చెప్పే ప్రయత్నం చేసింది, ఏం లేదని. అది వాస్తవమే కావచ్చు. కొన్ని సందర్భాల్లో కొన్ని అపార్థాలు చేసుకోవచ్చు. ఈవిడ ఈవిడ కండిషన్ తెలియక అమ్మాయి ఫోన్లో నో చెప్పి ఉండొచ్చు కూడా. ఈవిడ ఏ కండిషన్లో ఉందో వాళ్ళకి తెలియదు కదా. వాళ్ళు వాళ్ళ కోణంలో నుంచి నో చెప్తే ఈవిడ ఈవిడ పద్ధతిలో ఈవిడ రియాక్ట్ అయిపోయి ఉండొచ్చు. నేను చెబితే వినరా అని ఈవిడ అనుకోని ఉండొచ్చు, లేదు ఈవిడ ఈవిడ చెప్తే నేను వినాలా అని ఆ అమ్మాయి అనుకుని ఉండొచ్చు. ప్రతి ఇంట్లోనూ పేరెంట్స్కి పిల్లలకి నడిచేటువంటి ఒక చిన్న గ్యాపే ఇది. అలాంటిది ఏదో జరిగి ఉంటుంది. అలా ఏదైనా జరగడానికి అవకాశం ఉంది. ఆవిడ చెప్పినట్టు ఒకే ట్యాబ్లెట్ మర్చిపోయి రెండోసారి వేసుకోవడం వలన జరిగింది అన్నది వాస్తవమే అనుకుందాం.
పోలీసు వారు చెప్పినది వాస్తవమే అనుకోవాలి, ఎందుకంటే చెప్పింది అధికార వర్గం కాబట్టి అనుకోవాలి. ఫైనల్గా వాళ్ళు విచారణ జరిపారు. అతన్ని ఆ భర్త అనేటువంటి వ్యక్తిని కూడా తీసుకెళ్ళి విచారణ జరిపారు. ఎందుకు విచారణ జరిపారు అంత సుదీర్ఘంగా అంటే ఏదో సంథింగ్ ఉంది అక్కడ, సంథింగ్ రాంగ్ ఉంది కాబట్టి అంతసేపు విచారణ జరిగింది. లేకపోతే అప్పుడే బయటకు చెప్పేసి పంపించారు, ఏదో పొరపాటు జరిగిందిలే అని చెప్పి. అలా జరగల. అందుకని కొంత అనుమానించదగ్గ వాతావరణం కలదు. అలాగని చెప్పి మరీ వీధికి లాగాల్సినటువంటి అవసరము లేదు. వాళ్ళకి వాళ్ళు రెక్టిఫై అయితే చాలు. ఇలాంటిది జరగటం వలన ఇలాంటి ప్రమాదం జరుగుతుంది అనే విషయం వాళ్ళకి స్పష్టమైతే భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితులు రాకుండా ఏం చేయాలో ఆలోచించుకుని జీవితాన్ని అటువైపు డ్రైవ్ చేసుకోగలిగితే సరిపోతుంది. ఆ డిజైన్ చేసుకోవడానికి ఇది ఒక వెసులుబాటుగా అనుకోవాలి. ఏదైనా వాళ్ళ పర్సనల్ గొడవలు అవి, వాళ్ళ జీవితాలకు సంబంధించిన గొడవలు. పిల్లలు తల్లిదండ్రులకి సపోర్ట్ సిస్టమ్గా ఉండాలి, అలాగే తల్లిదండ్రులు కూడా పిల్లలకి సపోర్ట్ సిస్టమ్గా ఉండాలి. ఒక దశలో వాళ్ళు ఉంటారు, ఒక దశలో వీళ్ళు బలంగా నిలబడాలి. ఆ నిలబడటం లేదు అంటే తన వాళ్ళు అనుకున్న వాళ్ళు తనతో నిలబడటానికి సుముఖంగా లేరు అనిపించినప్పుడే ఒంటరితనం మరింత ఒంటరితనంగా మారుతుంది. ఒంటరితనం మరింత ఒంటరితనంగా మారినప్పుడే ఆత్మహత్యలు చేసుకోవాలనే కోరిక పుడుతుంది. అందుకని ఇది అంత ఆషామాషిగా వదిలేసే వ్యవహారం ఏం కాదు. తెలియకుండానే జరిగే తప్పులు. మేము కాన్షియస్గా లేము అలాగా అనొచ్చు వాళ్ళు. కాన్షియస్గాను అన్కాన్షియస్గాను ఆ కండిషన్కి అవతల వాళ్ళని నెట్టేయటానికి మీరు కారణం అయ్యారు. దాన్ని ఈరోజు కాకపోతే రేపైనా మీరు రెక్టిఫై చేసుకోండి. రెక్టిఫై చేసుకుని ఫర్దర్గా ఇలాంటి పరిస్థితులు రిపీట్ కాకుండా చూసుకోండి. మీరు మాట్లాడే ప్రతి మాటలోనూ కన్సర్న్ ఉండాలి అని ఒక డిజైన్డ్గా అనుకోండి. అనుకుంటే ఎవరు గాయపడరు. ఎవరిని గాయపరచకూడదు అని మీరు అనుకోండి మీ మాటల నుంచి. మీకు పెయిన్ అనిపించినప్పటికీ ఫోన్లో మాట్లాడేటప్పుడు అవతల వాళ్ళ కండిషన్ ఏంటో తెలియదు కాబట్టి ఫోన్ టాక్లో నార్మల్గా మాట్లాడండి. ఎటువంటి లీడ్స్ ఇవ్వకండి, అవతల వాళ్ళని గాయపరచకండి. మీరు పర్సనల్గా ఉండి గాయపరిస్తే వెంటనే ఓదార్చడానికి మీరు ఉంటారు అక్కడ. ఫోన్లో మీరు గాయపరిచేసి కట్ చేసిన తర్వాత వాళ్ళు ఏమైపోయారో మీకు తెలియదు. అందుకని ఫోన్ టాక్లో చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకుని నాలుక చేత్తో పట్టుకుని జాగ్రత్తగా మాట్లాడాలి. అది మీరితే ఇలాంటి ప్రమాదాలు జరగచ్చు. అది కూడా ఈ సంఘటన నుంచి ప్రపంచం నేర్చుకోవాల్సినటువంటి ఒక గుణపాఠం. అది కండిషన్. మొత్తం మీద కథ సుఖాంతమైంది, ప్రపంచం హ్యాపీ. ఆవిడ ఇంకా కొద్ది అంటే ఆర్గానిక్స్ సంబంధించి చిన్న సమస్యలు ఏవో ఉన్నాయి. మేబీ ఆవిడ కొద్ది రోజులు హాస్పిటల్లో ఉండాల్సి రావచ్చు, లేదు ఇంటికి పంపించైనా వాళ్ళు ట్రీట్మెంట్ చేయొచ్చు. ఏదో సమ్ ట్రీట్మెంట్ అయితే జరగాలి.
కొంచెం టైం తీసుకుంటుంది. ఆ తర్వాత ఆవిడ బయటకు వచ్చి మాట్లాడతారు, మీకే తెలుస్తాయని చెప్తోంది ఈవిడ. ఈ లోపల ప్యాచప్ చేసుకోవచ్చు. అమ్మాయి ఏదో జరిగిపోయింది, అనవసరంగా నానా గోళ అయిపోయింది, మన బతుకులన్నీ రోడ్డు మీదకి వేసేస్తున్నారు, ఇష్టం వచ్చినట్టు ఎవరి పద్ధతిలో వాళ్ళు మాట్లాడుతున్నారు, దీన్ని కట్టడి చేసుకోకపోతే భవిష్యత్తులో మన జీవితాలకు ప్రైవసీ ఉండదు అని చెప్పి ఆవిడతో ఈవిడ చెప్పిన పద్ధతిలోనే మాట్లాడించవచ్చు కూడా. పోలీసు వారు కూడా అర్థం చేసుకుని వారి ప్రకటనను సవరించుకోవచ్చు కూడా. ఏదైనా జరగచ్చు, ఆవిడ సేఫ్గా ఉన్నారు కాబట్టి. లేకపోతే దీన్ని మించిన వందలాది కథనాలు సర్క్యులేట్ అయ్యేవి. కాబట్టి ఇక్కడ వరకు అదృష్టం అనే అనుకోవాలి. ఫర్దర్గా ఫోన్ టాక్ చేసేటప్పుడు మాత్రం కాన్షియస్గా ఉండాలి. ఆవిడే కాదు, ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ ఫోన్ టాక్లో తమ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుని మాట్లాడాలి. ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకునేటప్పుడు వీళ్ళు ఆలోచించాల్సింది అవతల మనిషి ప్రజెన్స్లో మనం లేము, మన మాటలు వాళ్ళని ఎలా తగులుతున్నాయి, వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతున్నారు అనేది మనకు తెలియటం లేదు అని అనుకోవాలి. అందరూ ఓపెన్గా రియాక్ట్ కారు, వాళ్ళు సైకలాజికల్గా డిస్టర్బ్ అయిపోయి కామ్గా వింటారు. విని ఫోన్ పెట్టి ఏదైనా నిర్ణయం తీసుకోవచ్చు. అప్పుడు ఆ హత్య చేసింది వీడే అవుతాడు. ఎవడైతే ఫోన్ చేశాడో వాడే, వాడి మీద కేసు బుక్ చేయాలి త్రీ not two కింద. కాబట్టి అలాంటి పరిస్థితి తెచ్చుకోకుండా ఉండాలంటే ఫోన్ టాక్ అప్రమత్తంగా వ్యవహరించండి. అవతల వాళ్ళని ఎమోషనలైజ్ చేసేటువంటి మాటలు ఏవి మాట్లాడకండి. గాయపరిచే మాటలు అంతకంటే మాట్లాడకండి. పర్సనల్ లెవెల్లో కలిసి కూర్చున్నప్పుడు మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడండి, ఏం పర్లేదు.